హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతాను. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను కదా. మనం ఏం వింటున్నామో జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా. మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు అంటే మనం విన్న ఈ రక్షణ సువార్తను విడిచిపెడితే ఏమవుతుంది? దేవుని వాక్యాన్ని విడిచిపెడితే ఏమవుతుంది? విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు అంటే అర్థం ఏంటి? విడిచిపెడితే కొట్టుకొని పోతాము అని అర్థం కదా. దేవుని వాక్యాన్ని విడిచిపెడితే కొట్టుకొని పోతాం, లోకంలో కొట్టుకొని వెళ్ళిపోతాం. ఏమని రాయబడింది? హెచ్చరిక ఖచ్చితంగా ఉంది, కొట్టుకొని పోకుండునట్లు. నా ఆత్మీయ జీవితం స్థిరంగా ఉండాలి, క్రీస్తు వారు వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో నేను కూడా ఉండాలి అని అంటే నేనేం చేయాలి? నేను విన్నదానిని నేను గట్టిగా పట్టుకోవాలి, విడిచిపెట్టకూడదు, గ్రహించాలి. కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరీ విశేష జాగ్రత్త కదా. ఎంత ప్రాముఖ్యమో ఒక్కసారి ఆలోచన చేసుకునే ప్రయత్నం చేద్దాం. విశేషంగా జాగ్రత్త కలిగి ఉండాలి, ఎంతో కేర్ తీసుకోవాలి. రక్షణ గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి మనం, లేకపోతే తప్పించుకోలేము. మనకు తెలియకుండా ఆత్మలోకంలో జరుగుతున్న అనేక సంఘటనలు ఉంటాయి. అవి మనము గ్రహించలేకపోతే కడపటి స్థితి భయంకరంగా తయారవుతుంది కదండి. రక్షణ ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యము చేసేది కాదు.